శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to VMK Astro-Numerology channel. ఈరోజు ఈ వీడియోలో శనిగ్రహం వక్రగతి చెందడం వల్ల వివిధ రాసుల వారికి ఏ విధమైన శుభాశుభ ఫలితాలు ఇవ్వబోతున్నారో చూద్దామండి. 30 జూన్ 2024 ఉదయం 5:32 నుండి 15 నవంబర్ 2024 సాయంత్రం 4:45 వరకు, అంటే దాదాపుగా 139 రోజుల పాటుగా ఈ యొక్క శనైశ్వరుడు వక్రగతి చెందుతున్నారండి కుంభరాశిలో. శనిగ్రహ కారకత్వాలు చూస్తే శని ఆయుకారకుడు, వాయుకారకుడు, కర్మకు కారకుడు అండి. సహజంగా ఏంటంటే శని అంటే అందరూ భయపడుతూ ఉంటారు. అష్టమ శని వచ్చినా, అర్ధాష్టమ శని వచ్చినా, ఏలినాటి శని వచ్చినా. ఎందుకనంటే ఆయన కారకత్వం ఏంటంటే డిలే, ఫ్రస్ట్రేషన్, రిస్ట్రిక్షన్స్, యాంగ్జైటీ ఇవన్నీ జరిగిన తర్వాతనే ఫలితం ఇస్తారండి. ఫలితం ఇవ్వరా అంటే జాతకంలో కనుక శనిగ్రహం బలంగా ఉన్నా, మిత్రక్షేత్రంలో ఉచ్చ స్థానంలో ఉంటే కనుక డెఫినెట్గా ఆఫ్టర్ కంటిన్యూస్ ఎఫర్ట్స్ తర్వాత ఫలితం గ్యారంటీగా ఇచ్చే గ్రహం శనైశ్వరుడు. ఒక పద్ధతి, ఒక సిస్టమ్, ఒక సిస్టమేటిక్గా ఉండే తత్వాన్ని ఇష్టపడతారండి. క్రమశిక్షణకు కారకుడు సాటర్న్ ఈ యొక్క శనిగ్రహం. కాబట్టి ఏంటంటే కష్టించి పని చేయటం, కృషి చేయటం అనేది ఈ యొక్క లక్షణాలని చెప్పవచ్చు. ఏది సులభంగా ఇవ్వడండి. చాలా ఎఫర్ట్స్ పెట్టిన తర్వాత, కృషి చేసిన తర్వాత, ఫోకస్డ్గా హార్డ్ వర్క్ చేసిన తర్వాతనే ఫలితం ఇస్తాడు. వారు ఏ రంగాల్లో ఉన్నా లెజెండరీ విక్టరీ అందుకోవాలన్నా కూడా శనిగ్రహమే కారకత్వం వహిస్తూ ఉంటారు. ఈస్ట్కు రవి అయితే వెస్ట్ పడమర దిక్కు శని ఆధిపత్యం వహిస్తూ ఉంటారు. ఏ రాశిలో వక్రీకరిస్తున్నారు అంటే ఈయన కుంభరాశిలో వక్రీకరిస్తున్నారు. మరి పూర్వభాద్ర నక్షత్రం మీద ఈయన 30 జూన్ 2024 నుండి 2 అక్టోబర్ 2024 వరకు, అంటే దాదాపుగా 3 నెలల పాటుగా గురు నక్షత్రం మీద, తర్వాత శతభిష నక్షత్రం మీద ఈయన వక్రీకరించబోతున్నారు 15 నవంబర్ వరకు. అంటే 3వ తారీఖు అక్టోబర్ నుండి 15 నవంబర్ దాకా దాదాపు 1.5 నెలల పాటుగా రాహు నక్షత్రం మీద, అంతకంటే ముందుగా 3 నెలల పాటుగా సో ఈ యొక్క గురు నక్షత్రం మీద ఆయన వక్రీకరిస్తున్నారండి. సో ఎక్కువ కాలం గురు నక్షత్రం మీద ఉంటారు. శని గురు అనే గ్రహాలు ఈ యొక్క స్పిరిచువాలిటీకి, ఆధ్యాత్మికతకు, ఫిలసాఫికల్ థాట్స్కి, సంస్కృతి సంప్రదాయాలకి కారకత్వం వహిస్తారు. ఆ విషయాల్లో కూడా కాస్త మార్పులు చేర్పులు వస్తాయి. సరే, బాగుంది. కుంభరాశిలో అనుకున్నాం. సహజంగా సహజ చక్రంలో మేషం నుండి చూస్తే 11వ స్థానం ఈ యొక్క కుంభం. 11 అంటే నెట్వర్క్, ఫ్రెండ్స్, కోరికలు అంటే డిజైర్స్, విషెస్ ఫుల్ఫిల్మెంట్, లాభాలు ఇవన్నీ కూడా ఇండికేట్ చేస్తాయండి. ఆ విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండాలి. అంటే రివ్యూ చేసుకోవటం, రీస్ట్రక్చర్ చేసుకోవడానికి is the best time అని చెప్పవచ్చు.
ఎవరైతే సాటర్న్ అంటే శనిగ్రహము ఫార్వర్డ్ మోషన్లో, డైరెక్ట్ మోషన్లో ఉన్నప్పుడు కొన్ని కొన్ని విషయాల యందు దృష్టి పెట్టకుండా నెగ్లెక్ట్ చేసి ఉంటారండి ఆ ఫ్లోలో బాగా అంత బాగున్నప్పుడు. సో అలాంటి వాటి యొక్క రియాక్షన్ ఇప్పుడు మొదలవుతుంది. సో అలాంటి వాటిని రివ్యూ చేసుకొని కూలంకషంగా చర్చించుకొని ఏ విధంగా ముందుకు వెళ్తే బాగుంటుందో రీస్ట్రక్చర్ చేసుకోవడానికి, అంటే నథింగ్ బట్ రివ్యూ అండ్ రీస్ట్రక్చర్కి this is the best period అని చెప్పవచ్చు. అసలు వక్రగతి ఏంటంటే కక్షల గ్రహాలు ఉంటాయి కదా. సో మనం భూమి మీద నుండి చూసినప్పుడు ఈ యొక్క సాటర్న్ గ్రహం వెనక్కి వస్తున్నట్టుగా, వెనక్కి పయనిస్తున్నట్టుగా అనుభూతి కలిగిస్తుందండి. కానీ నిజంగా కక్షలో వెనక్కి రావడం ఉంటుంది. సో ఏంటంటే ఒక గ్రేట్ ఇంటెన్సిటీ తోటి భూకక్షకి దగ్గరగా రావడం జరుగుతుంది. ఇలాంటి సమయంలో కర్మ, డిజైర్స్, గోల్స్ ఇవన్నీ కూడా మనం రివ్యూ చేసుకొని రీస్ట్రక్చర్ చేసుకుంటే వక్రగతి అయిన తర్వాత మంచి శుభ ఫలితాలు ఇస్తారండి. మకర రాశి వారికి ఈ యొక్క వక్రగతి చెందినటువంటి శనిగ్రహ ప్రభావం వీరికి ఏ విధమైన శుభాశుభ ఫలితాలు ఇవ్వబోతుందో చూద్దామండి. మకర రాశికి అధిపతి శని, కుంభరాశికి అధిపతి శని. మకరం స్వస్థానం అయితే కుంభం మూల త్రికోణం. స్వస్థానం కంటే కాస్త బలమైంది కుంభం. తులారాశిలో ఇంకా బలవంతుడు, మేషంలో నీచం పొందుతారు. సో ఇది శనిగ్రహం యొక్క బలాబలాలండి. మరి ఈ యొక్క శని ఎక్కడ వక్రగతి చెందుతున్నారంటే కుంభరాశిలో. ఒక గ్రహం కనుక వక్రగతి చెందితే వెనక స్థానం ఫలితాలు కూడా చూసుకుంటామండి. మరి వెనక్కి వచ్చినప్పుడు ఏ స్థానానికి వస్తున్నాడు? మీ యొక్క జన్మ రాశిలోకి, అంటే మకరంలోకి, మరియు మకర లగ్నం కావచ్చు, మకర రాశిలో కానీ వస్తారు ఆయన. సో మకరం స్వస్థానమే కాబట్టి మకర రాశి వారికి పాజిటివ్ ఫలితాలే అధికంగా ఉంటాయని చెప్పుకోవాలి. మరి ఏ విషయాల్లో రివ్యూ చేసుకోవాలి, రీస్ట్రక్చర్ చేసుకోవాలో కూడా చూద్దామండి. పూర్తిగా పాజిటివ్ అనే కాదు, కొన్ని కొన్ని విషయాలు నెమ్మదిగిస్తాయి. సో ఎక్కడ రివ్యూ చేసుకుంటే బాగుంటుందో కూడా చూద్దాం. సో మకరానికి అధిపతి శని. మకరంలో ఏంటంటే ఉత్తరాయణ నక్షత్రం 2, 3, 4 పాదాలు, శ్రవణ 4 పాదాలు, ధనిష్ట 1, 2 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయండి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క గోచార శని వక్ర ఫలితాలు వర్తిస్తాయి. సో ఒకటవ స్థానం టచ్ చేస్తున్నారు. ఒకటవ స్థానం అంటే ఏంటి? మీరు మీ ఆలోచన విధానం, మీ యొక్క ఫిజిక్, శరీరం అని చెప్తూ ఉంటాం. సో మీ యొక్క ఆలోచన విధానం కావచ్చు, కాస్త డైనమిక్గా తయారవుతారు అని చెప్పవచ్చు. అదేవిధంగా మీలో ఒక మంచి రెసిస్టెన్స్ పవర్ కావచ్చు, వైటాలిటీ అనేది ఇంప్రూవ్ అవుతుంది అని చెప్పాలి. ఒక పద్ధతి, సాటర్న్ అంటేనే పద్ధతి అండి. కాబట్టి ఒక సిస్టమాటిక్ వేలో ముందుకు వెళ్ళటానికి భవిష్యత్తుకు సంబంధించిన ప్రణాళికలు వేస్తారు కూడా. ఇవన్నీ కూడా వక్రగతి అయిపోయిన తర్వాత నవంబర్ 15 తర్వాత మీకు పాజిటివ్ ఫలితాలు ఇస్తాయని చెప్పాలి. అదేవిధంగా ఏంటంటే మీలో హార్డ్ వర్క్ చేసే గుణాన్ని శని ఇస్తాడు కూడాను. సో జనరల్గా ఏంటంటే శని కనుక జన్మరాశిలో ఉంటే స్లో అండ్ స్టడీగా ఉంటుందని చెప్తాం. కానీ ఇది వక్రీకరించిన షార్ట్ పీరియడ్ వచ్చి వెళ్తారు కాబట్టి హార్డ్ వర్క్ చేసే గుణాన్ని, శక్తిని, ఆలోచన విధానాన్ని ఇస్తారు. మీరు మీ లైఫ్ గురించి ఒక మంచి ఫౌండేషన్ వేసుకోవడానికి this is the best time అని చెప్పాలి ఈ 4.5 నెలల కాలంలో. అదేవిధంగా మిమ్మల్ని ఒక గుడ్ లీడర్గా, ఒక ఎథికల్ పర్సన్గా చూపించుకోవడానికి ఒక మంచి ఒక అవకాశాన్ని అందించే గ్రహం ఏదైనా ఉందంటే శని. ఆయన వక్రించిన కారణంగా ఇవన్నీ కూడా జరుగుతాయండి. మరి వక్రీకరించినటువంటి గ్రహము రెండవ స్థానంలో వక్రీకరించింది కాబట్టి రెండవ స్థానం అంటే ఏంటి? ధనము, కుటుంబము, property, family wellbeing, shares, debentures ఇవన్నీ కూడా ఇండికేట్ చేస్తాయండి. అంటే ఏంటంటే మీరు ఎక్కడ జాగ్రత్తగా ఉండాలి అంటే మీరు తీసుకునే ఆహార విషయంలో జాగ్రత్తగా ఉండాలి. సో అదేవిధంగా సహజంగా జూలై నుండి నవంబర్ దాకా కూడా సీజన్ మారుతూ ఉంటుంది కూడా కాబట్టి సో health విషయంలో మీరు తీసుకున్న ఫుడ్ అండ్ వాటర్ విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా మీ యొక్క కమ్యూనికేషన్ విషయంలో కూడా, సో ఎందుకంటే ద్వితీయంలో శని వక్రీకరించాడు కాబట్టి సో అష్టమ స్థానాన్ని కూడా చూస్తూ ఉంటాడు వక్రీకరించే శని. అష్టమంలో సడన్గా ఏదో ఫ్లోలు అనేస్తారండి. అది పాజిటివ్గా చెప్పినా కూడా ఎదుటి వాళ్ళకి నెగిటివ్గానే అవకాశం ఉంది కాబట్టి సో సందర్భానుసారంగా మనము ఆచితూచి మాట్లాడడం అనేది కూడా చాలా ఉత్తమం. లేకుంటే చిన్న చిన్న మాట పట్టింపులు, గొడవలు వచ్చే అవకాశం కనపడుతూ ఉంది. అదేవిధంగా కొంతమంది family బిజినెస్లో ఉంటారు, కుటుంబ వ్యవహారాల్లో ఉంటారు. అలాంటి వారు కూడా రీకన్సిల్ చేసుకోండి, చెక్ చేసుకోండి, వ్యాపారం ఎలా ముందుకు తీసుకెళ్ళాలి. ఒకరిగతి కాకుండా ఉన్నటువంటి పీరియడ్ ముందైతే ఏదైతే ఉందో జూన్ 30 కంటే ఉన్నటువంటి పీరియడ్లో మీరు ఏదైనా కొన్ని అనాలోచిత నిర్ణయాలు తీసుకుని ఉంటే వాటిని రివ్యూ చేసుకోవడానికి this is the best time. Reset చేసుకోవడానికి, రివ్యూ, రీకన్సిల్, రీస్ట్రెంత్ చేసుకోవడానికి మంచి సమయం అండి. అదేవిధంగా మీరు ఏదైనా ఫైనాన్స్ వ్యాపారం చేస్తున్నా ధన సంబంధమైన విషయాల్లో కావచ్చు, ప్రాపర్టీ విషయంలో కూడా చెక్ చేసుకోవడానికి మంచి సమయం. అదేవిధంగా ఇన్హెరిటెన్స్ ప్రాపర్టీ ఉంటుంది కదా, ఆ కోర్టు వ్యవహారాలు అయితేనేమి, పూర్వీకుల ఆస్తి విషయంలో ఏదైనా తగాదాలు అవుతూ ఉంటే సో అవన్నీ ఎలా వెళ్తే బాగుంటుంది, పాజిటివ్గా వెళ్ళాలా, కోర్టు ద్వారా వెళ్ళాలా, లేకుంటే కనుక మధ్యవర్తిత్వం వహించి దాని ద్వారా ముందుకు వెళ్తే మంచిదా, ఎలా అనేది చేసుకోవడానికి మంచి ఒక ఆపర్చునిటీగా మనం భావించాల్సి ఉంటుంది. మీరు చేస్తున్న పోర్ట్ఫోలియో ఏదైనా ఉంటుందండి, కొంతమంది ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు, షేర్ మార్కెట్లో పెడుతూ ఉంటారు. ఇలాంటి వాటి కూడా మీ యొక్క పోర్ట్ఫోలియో ఏదైతే ఉందో సో లాభ నష్టాలు కనుక ఉంటే చెక్ చేసుకొని కొంత మ్యూచువల్ ఫండ్స్ ట్రేడింగ్ చేస్తూ ఉంటారు చాలామంది. అలాంటి వాటిని రివ్యూ చేసుకొని ధనభావాన్ని మీరు సెట్ చేసుకోవడానికి this is the best time. ఇప్పుడు చేసే మీ యొక్క ఆలోచన విధానం అంతా కూడా నవంబర్ 15 నుంచి మంచి ఫలితాలను ఇవ్వబోతుంది. మరి వక్రీకరించిన శని యొక్క ప్రభావం నాలుగవ స్థానం మీద కూడా పడుతుంది. మీరు ఏదైనా వాహనం కావచ్చు, ఇల్లు కొనుగోలు విషయంలో ఆచితూచి వ్యవహరించండి. ప్రాపర్టీ ఆ డాక్యుమెంట్ పూర్తిగా చదివిన తర్వాత సంతకం పెట్టడం కావచ్చు. అదేవిధంగా వాహనం కొనుగోలు, అమ్మకాల విషయంలో కూడా చెక్ చేసుకోండి. బీ కేర్ఫుల్, అంతే, ఏమవుతుందని కాదు.
మరి 11వ స్థానం మీద పడుతూ ఉంది. నెట్వర్క్, ఫ్రెండ్స్ విషయంలో కూడా గతంలో ఏదైనా చిన్న చిన్న ఇబ్బందులున్నా, మాట పట్టింపులున్నా, గొడవలున్నా, సో అవి రీబాండింగ్ అంటే ఆ బాండింగ్ మళ్ళీ స్ట్రాంగ్ చేసుకోవడానికి బంధువర్గం కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, సర్కిల్ కావచ్చు, మీ యొక్క టీం సభ్యులతో ఏదైనా పొరపక్షాలు ఉండి ఉంటే సెట్ చేసుకోవడానికి కూడా this is the best time అండి. అదేవిధంగా మీరు గతంలో ఇన్వెస్ట్మెంట్ చేసి ఉంటారు, సో వాటిలో లాభాలు సరిగా రావట్లేదు. సో ఏమి దాన్ని రీస్ట్రక్చర్ ఏ విధంగా చేస్తే మనకు లాభాలు వస్తాయి, ముందుకు వెళ్తుందో కూడా చెక్ చేసుకొని ప్లాన్ చేసుకొని రీస్ట్రక్చర్ చేసుకోవడానికి కూడా this is the best time అని చెప్పాలండి. మొత్తం మీద చూస్తే మకరానికి ఏంటంటే సో ధన కుటుంబ విషయాల్లో సెట్ చేసుకోవడానికి, అదేవిధంగా కమ్యూనికేషన్లో చూసుకోవడానికి, అదేవిధంగా మిమ్మల్ని మీరు హార్డ్ వర్క్ చేసే విధంగా మీకు శక్తిని ఉల్లాసిస్తూ ఉంటుంది. కాబట్టి ఈ 4 నెలల కాలంలో మీరు పుట్ట ఎఫర్ట్స్ అంటే మ్యాక్సిమం ఎఫర్ట్స్ పెట్టుకుంటే కనుక వెళ్తే కనుక డెఫినెట్గా మీరు మంచి ఫలితం నవంబర్ 15 నుంచి వక్రగతిని వదిలిన తర్వాత మీరు ధన కుటుంబ విషయాల్లో, మనీ విషయంలో, ఇలాంటి వాటి విషయాల్లో చాలా ముందుకు వెళ్తుందండి. అదేవిధంగా ఇన్లాస్ కుటుంబంతో ఏదైనా గొడవలు ఉన్నా, ప్రాపర్టీ ఇచ్చిపుచ్చుకునే వ్యవహారంలో కూడా జీవిత భాగస్వామి కుటుంబ సభ్యుల నుంచి ఏదైనా ఇబ్బందులు ఉన్నా, లేకుంటే ఎదుటివారి మనీని మీరు ఏదైనా డీల్ చేస్తూ, ప్రాపర్టీస్ డీల్ చేస్తూ కొంతమంది business చేస్తూ ఉంటారు, అలాంటి వారికి కూడా రీకన్సిల్ చేసుకోవడానికి కూడా this is the best time అండి. మరి remedies ఏంటంటే శని వక్రీకరించిన కాలంలో మంచి ఒక ఇంటెన్సిటీ తోటి, తీవ్రతతోటి భూమికి దగ్గరగా వస్తారు కాబట్టి మీకు ఎలా ఏ నాట్సంలో కూడా ఉన్నారు కాబట్టి శనికి తైలాభిషేకం చేసుకోవటం, అవసరమైతే మీరు సప్తముఖి మరియు 14 ముఖాల యొక్క రుద్రాక్ష వేసుకున్నా మంచిదే. సప్తముఖి వాళ్ళు ఏంటంటే ధనయోగం, లక్ష్మీ యోగం అంటారు. సో 14 ముఖాల నుండి యొక్క రుద్రాక్ష ధరించగలిగితే సో మానసికమైన శాంతి, ప్రశాంతత కోసం మీరు ప్రయత్నం చేయొచ్చు. సో అవి దొరకకపోతే ఇబ్బంది పడాల్సిన అవసరం లేదండి. సో మిగతా remedies ఉన్నాయి. హనుమాన్ చాలీసా పఠనం చేయండి, ప్రతిరోజు నడక, ప్రాణాయామం, ధ్యానం చేయండి. శని సిస్టమాటిక్ను ఇష్టపడతారు కాబట్టి సో శని డిలే చేస్తారు కానీ బట్ డినై చేయరు. కాబట్టి ఏంటంటే నమ్మకంగా ఒక ఎథికల్ వేలో ధన సంబంధమైన విషయాలు ముందుకు వెళ్తూ ఉండండి. తప్పనిసరిగా మీరు పాజిటివ్ ఫలితాలే చవిచూడబోతున్నారు. సో మీకు ఇంకా మకర రాశి గురించి వారి యొక్క జీవిత రహస్యాలు ఏ విధంగా ఉంటాయో తెలుసుకోవాలంటే కనుక రీసెంట్ డేస్లో మనకు వీడియో అప్లోడ్ చేయడం జరిగిందండి. సో మకర రాశి వారి శారీరక మానసిక స్థితి ఏ విధంగా ఉంటుంది, వారి చదువు, విద్య, ఉద్యోగం, వ్యాపారం ఏ విధంగా ఉంటుంది, జీవిత భాగస్వామి ఎలా ఉంటారు, అదేవిధంగా వారికి పనికొచ్చే రంగులు, సంఖ్యలు, అంకెలు ఏ విధంగా ఉంటాయి, ఏవి ఫాలో అయితే బాగుంటుంది, వారికి సంబంధించిన గాతవారం, గాతతిథి, గాత నక్షత్రం ఏవి ఉన్నాయి, ఇవన్నీ కూడా మీరు ఆ వీడియోలో అన్ని షేర్ చేయడం జరిగిందండి. సో అది కనుక మీరు వాచ్ చేస్తే డెఫినెట్గా మంచి ఇన్ఫర్మేషన్ మీకు అందుతుంది. సో ఆ వీడియో యొక్క లింక్ను కూడా మనకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుందండి. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro Numerology channel subscribe చేసుకోగలరు. పక్కనున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.